Vasavi club international Vasavi Vanitha queens club వారి ఆధ్వర్యంలో డాన్ టు డెస్క్ లో భాగంగా వాసవి డయాగ్నోస్టిక్స్ వారి సహకారంతో వీణవంక శివాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత మధుమేహ నిర్ధారణ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కృష్ణవేణి అల్లంకి లచ్చయ్యలను వారిని వీణవంక వాసవి క్లబ్ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి శాల్వలతో సన్మానం చేశారు. అనంతరం రిటైర్డ్ ఆర్మీ జవానుగా పనిచేసి పింగిలి మల్లారెడ్డి ఓరం వెంకటయ్య శాల్వలతో సత్కరించడం జరిగింది. చెప్పులు కుట్టి మోచి పని చేస్తున్న వారికి గొడుగులు అందివ్వడం జరిగింది. నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడం జరిగింది. సరస్వతి పథకం కింద రెండు వందల లాంగ్ నోట్ బుక్స్ను లాంగ్ నోట్ బుక్స్ను నిరుపేద విద్యార్థులకి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది షుగర్ పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ఆలయ పూజారికి ఘనంగా సన్మానించి నిత్య సరుకులు పంపిణీ చేశారు. శివాలయానికి కాసనగొట్టు రాజశేఖర్ నాలుగు బెంచీలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఐతస్వాతి చిట్టిమల్లె హరిబాబు, ప్రధాన కార్యదర్శి విజయలక్ష్మి, అల్లంకి రమేష్ బాబు, కోశాధికారి భూపతి రమ్య, చంద్ర రవీందర్, బీసీ రామిడి శ్రీనివాస్, ఆర్సీ అయితే రమాదేవి, జనరల్ సెక్రటరీ నూక కృష్ణ, డైరెక్టర్లు గంప సురేష్, గుండె కేదారి తదితరులు పాల్గొన్నారు.
ఇటు కార్యక్రమానికి రిజర్వ్ స్వాదేవి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నది. డిస్ట్రిక్ట్ చైర్మన్ వాసన్ గుండా కేదార్ గారిని ఇటు కార్యక్రమానికి new clubs extension and revival చేదుడు వాదుడుగా సలహాదారుడుగా ఉంటున్న అలంకి సాంబమూర్తి గారిని వేదిక గుర్తించే టెస్టు మనకు సహాయ సహకారాలు అందించిన వాసవి క్లబ్, మన వనితా క్లబ్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చిండు అన్నగారు
అంటే కూకున్నామనే మళ్ళీ అన్ని బయటనే
అల్లంకి రచ్చయ్య
అట్లా వేడి లేకపోతే వేడి లేకపోతే
ఈరోజు ఇట్టి కార్యక్రమానికి మీరిద్దరు ప్రెసిడెంట్లు, చీఫ్ గెస్ట్
Yeah, ready ready madam ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి. యా, రెడీ. మీరు కొంచెం దూరం ఉండండి.
అవి ఇచ్చారా ఒకసారి?
ఓకే ఓకే, వదిలేయండి, మీరు సైడ్కి ఉండండి. ఓకే, ఇక్కడ చూడాలి అందరూ. ఓకే అయ్యగారు ఇక్కడ చూడండి అయ్యగారు.
కాలర్ బయటకు కనబడాలి. కాలర్ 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 ఉండాలి. కాలర్ ఉంటేనే అన్ని
ఎంజాయ్ చేసుకో.
ఓకే, తిట్టడానికా?
నువ్వు ఉండకపోతే నీ బుక్ పట్టుకపోతాను.
అవసరం లేదు, అవసరం లేదు, మళ్ళీ జరుగుతుంది.
Okay right.
Right, okay. Jersey గారు ఇంటి వెనుకనే తిరుగుతా
వస్తున్నాని మేడం గారు మీరు సన్మానం వాళ్ళిద్దరికి ఇయ్యండి, ఇచ్చిన తర్వాత ఫోటో కూడా.
మేడం ఇక్కడ చూడండి.
ఓకే.
బామ్మడి మంచి పట్టుకో. ఆ, అట్లా.
అరే ఇట్లా పట్టుకోమన్నా కానీ మరి పైసలు ఇచ్చేటప్పుడు కూడా ఒక్కసారి ఫోటో కొట్టేటప్పుడు పంపించమని చెప్పారా? ప్రెస్ అంటే
విన్నావా?
ఓ పెద్ద ఆడేయాలనేది పైసలు అంటే ఎక్కడి?
ఏదో.
అజిత్, నువ్వు కొన్ని గమని.
ఆ.